ఆస్తి యజమానుల హక్కులను కాపాడుతూ భారత సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. అద్దెకు తీసుకున్న ఇంట్లో ఎంతకాలం నివసించినా ఆ ఆస్తిపై రెంటికి ఉన్న వ్యక్తికి ఎటువంటి యాజమాన్య హక్కులు ఉండవని స్పష్టం చేసింది. అద్దెకు 5 సంవత్సరాలు లేదా 50 సంవత్సరాలు ఉన్నా ఏ అద్దెదారుడు కూడా ప్రతికూల స్వాధీనం ద్వారా ఆ ఆస్తిపై యాజమాన్యాన్ని క్లెయిమ్ చేయలేడని సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. జ్యోతి శర్మ వర్సెస్ విష్ణు గోయల్ కేసులో కోర్టు ఈ తీర్పును వెలువరించింది. ఈ తీర్పుతో ఎన్నో ఏళ్లుగా ఇంటి యజమానులు మరియు అద్దెదారుల మధ్య ఉన్న గందరగోళం, వివాదాలకు సుప్రీంకోర్టు ముగింపు పలికింది. అయితే the limitation act 1963 ప్రకారం 12 ఏళ్లు ఒకే ఇంట్లో ఉంటే ఆ ఆస్తిని స్వాధీనం చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే కొందరు తమ టెనెంట్లను ఎక్కువ కాలం ఇంట్లో అద్దెకు ఉండనివ్వరు. ఈ క్రమంలోనే యజమానుల హక్కులను కాపాడుతూ సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. అద్దెకు ఉన్న ఇంట్లో ఒక వ్యక్తి ఎంతకాలం నివసించినా ఆ ఆస్తిపై యాజమాన్య హక్కు పొందలేరని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే ఈ కేసులో ఢిల్లీ హైకోర్టు తొలుత టెనెంట్ పక్షాన నిలవడంతో ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. ఈ క్రమంలోనే దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం ఈ గందరగోళానికి ముగింపు పలికింది. ఏ అద్దెదారుడు వారు ఎంతకాలం అక్కడ నివసిస్తున్నారనే దానితో సంబంధం లేకుండా ప్రతికూల స్వాధీనం ద్వారా అద్దె ఆస్తిపై యాజమాన్యాన్ని క్లెయిమ్ చేయలేరని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అద్దె అనేది ఎల్లప్పుడూ యజమాని అనుమతిపై ఆధారపడి ఉంటుందని, యాజమాన్య హక్కులపై కాదని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ తీర్పు ఆస్తి యజమానులకు పెద్ద విజయంగా న్యాయ నిపుణులు చెబుతున్నారు. సుప్రీం తీర్పుతో దీర్ఘకాలిక అద్దెదారుల తప్పుడు యాజమాన్య వాదనలను ఆపివేసి ఆస్తి యజమానులకు చట్టపరమైన రక్షణను బలోపేతం చేస్తుందని అంటున్నారు.